మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం నరసింహులగూడెంలో వెలిసినటువంటి శ్రీ కోరగుట్ట లక్ష్మీనరసింహస్వామి కొన్ని వందల సంవత్సరాల నుండి ఇక్కడ వెలిసి ఉన్నటువంటి దేవుడు. ఇది చాలా మహిమ కలిగినటువంటి దేవుడు. ప్రతి సంవత్సరం మే నెలలో పున్నమి తర్వాత మూడవ రోజు ఇక్కడ జాతర అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. ఈ మా గ్రామంలో ఈ జాతరని మూడు రోజులుగా జరుపుకుంటాము. మొదటి రోజు తోరణ మహోత్సవం కింద దేవునికి తోరణం కట్టడం జరుగుతుంది. రెండవ రోజు స్వామివారి యొక్క కళ్యాణం ఉంటుంది. అది నిన్న అయిపోయింది. ఈ రోజు లాస్ట్ జాతర బండ్లు తిరుగుడు కార్యక్రమం ఉంటుంది. ఇది చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం. ఎన్నో వందల సంవత్సరాల నుంచి భక్తులు కోరుకున్నటువంటి ఎలాంటి కోరికలైనా కూడా ఇక్కడ మా దేవుడు తీర్చేటువంటి గొప్ప దేవుడు. మా దేవుడిని ప్రతి సంవత్సరం కూడా ఊరేగింపు కూడా ఊరు నుండి తీసుకొచ్చి ఇక్కడ సెంటర్లో గుడి గుడి ముందు నిలబెట్టి దేవుని చుట్టూ బండ్లు తిరగడం జరుగుతుంది. ఈ బండ్లు తిరిగిన తర్వాత మళ్ళీ సాయంత్రం ఊరిలో దేవుణ్ణి మొత్తం ఊరేగించడం జరుగుతుంది. ఈ ఊరేగించలో ఊరేగింపులో కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క మా దేవుని జాతరను విజయవంతం చేస్తారు. కానీ మా దేవుడు ఎండోమెంట్లో ఇంతవరకు కూడా పడడం లేదు. ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి దేవుడైనా కూడా చాలా ఒక వంద వేల సంఖ్యలో ఇక్కడికి భక్తులు మన మహబూబాబాద్ జిల్లా నుంచి, ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి కూడా చాలా వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. అయినా కూడా ఈ దేవుడిని ప్రభుత్వాలు పట్టించుకోకుండా ఇంతవరకు ఎండోమెంట్లో వేయలేదు. కాబట్టి దయచేసి మా దేవుని యొక్క అభివృద్ధి కోసము మాకు ఎండోమెంట్లో వేసి మా దేవుణ్ణి.